Hi friends, welcome back to our channel amma chitkalu. ఈరోజు వీడియోలో పిల్లల యొక్క బ్లడ్ పర్సంటేజ్, I విజన్ని ఇంక్రీజ్ చేయడమే కాకుండా పిల్లల యొక్క బరువును కూడా పెంచే సూపర్ హెల్దీ baby breakfast రెసిపీని చూద్దాము. వారానికి 2 నుండి 3 సార్లు మీ చిన్నారులకి ఈ రెసిపీని పెట్టండి. 8th month babies దగ్గర నుండి 2.5 ఇయర్స్ పిల్లల వరకు ఈ రెసిపీని పెట్టుకోవచ్చు. పిల్లల్ని హెల్దీ వేలో ఉంచే, బరువును పెంచే మరికొన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ వీడియోస్ మీకు కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ healthy and tasty breakfast recipe కోసం 3 టేబుల్ స్పూన్స్ అటుకుల్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో 2 ఆల్మండ్స్, 2 క్యాషు, 1 వాల్నట్ని డ్రై రోస్ట్ చేసుకుని చల్లారనిచ్చినాక ఫైన్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి మెల్ట్ అయినాక పీల్ చేసి తురుముకున్న బీట్రూట్ని వేయించుకోవాలి. బీట్రూట్ తురుము మీరు కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేస్తే పిల్లలకి వెకిటు పుడుతుంది. అలాగే చిన్న బౌల్ క్యారెట్ తురుమును కూడా వేసి వేయించుకున్నాక మనం నానబెట్టుకున్న అటుకుల్లో వాటర్ సపరేట్ చేసి వేసుకుని మొత్తం కలుపుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్నాక గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్, కాస్త బెల్లం తురుమును కూడా వేసుకోవాలి. బెల్లం బదులు మీరు డేట్స్ని నానబెట్టుకుని ఆ వాటర్నైనా మీరు ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలుపుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్నాక హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చే అంతవరకు కుక్ చేసుకున్నాక చల్లారనిచ్చి మీ చిన్నారులకైతే పెట్టండి. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది అని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.